Hello friends, welcome to Kavitha Suresh vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే ఈ శ్రావణ మాసానికి నేను ఒక మంచి ఐటెం అయితే మీషోలో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. అలాగే కొన్ని ఆఫర్లో టాప్స్ కూడా తెప్పించుకున్నాను. సో అవి ఏంటో ఎలా ఉన్నాయో అన్నీ చూసేద్దామా? సో ముందుగా మీరు ఏం చేయాలో తెలుసు కదా, ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఇంకా ఆలస్యం చేయకోకుండా డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఇది వచ్చేసి నేను వరలక్ష్మి వ్రతం కోసం అని చెప్పి తీసుకున్నానండి దీపాలు. ఇది వచ్చేసి సిల్వర్ ప్లేటెడ్ హార్ట్ షేప్లో ఉంటుంది, లక్ష్మీదేవి గణేష దీపం అనేసి. ఇది మీషోలో అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. అప్పుడు ఆఫర్లో నాకు కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ పడింది ఆఫర్లోనే. నార్మల్ కాస్ట్ ఎంత ఉండింది, దానికి ఆఫర్ ఉన్నది. ఆఫర్లో నాకు మళ్ళీ డిస్కౌంట్ కూడా వచ్చింది. సో ఆన్లైన్ పేమెంట్ చేస్తే మనకి డిస్కౌంట్ ఇస్తారు కదా, సో అప్పుడు నాకు సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీకి అయితే వచ్చింది. ఈ వీడియో కన్నా మీరు ఈ రోజే చూసి ఈ రోజే మీషోలోకి వెళ్ళి ఆర్డర్ పెట్టుకున్నారంటే ఈరోజు కాస్ట్ వచ్చేసి ఇంకా తగ్గింది చాలా, ట్రిపుల్ త్రీ ట్రిపుల్ త్రీకే వస్తుంది. చూసారా, లక్ష్మీ గణేష. సో ఒక పక్క లక్ష్మీదేవి, ఇంకొక పక్క గణేష వచ్చి ఉంటుంది. రెండు దీపాలు వచ్చినాయి. మనం దీపం కూడా పెట్టుకుంటే కన్నా బాగానే ఉంటుంది అని అనుకుంటున్నాను. నేనైతే ట్రై చేయలేదు, ఎందుకంటే ఇది సిల్ సిల్వర్ ప్లేటెడ్. జస్ట్ నేను వరలక్ష్మి వ్రతంకి చూడ్డానికైతే కొంచెము డెకరేషన్ అంతా బాగుంటుంది కదా చూడ్డానికి అని చెప్పి తీసుకున్నాను. సో దీని హైట్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ ఉంది. అలాగే విడ్త్ వచ్చేసి ఫోర్ పాయింట్ టూ ఇంచెస్ ఉంది. వెయిట్ వచ్చేసి సెవెంటీ గ్రామ్స్ ఉంది. సో ఇది మీకు నచ్చితే కన్నా వెంటనే వెళ్ళి ఆర్డర్ పెట్టుకోండి, ట్రిపుల్ త్రీకే వస్తుంది. నేను మీకు డిస్క్రిప్షన్లో అయితే కోడ్ ఇస్తాను, ఆ కోడ్ యూజ్ చేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను టాప్స్ కూడా ఆఫర్లో ఉంటే తీసుకున్నానండి.
నెక్స్ట్ వచ్చేసి నేను టాప్ తీసుకున్నానండి. ఇది వచ్చేసి బాగుంది.
ఇది వచ్చేసి నేను ఆఫ్లైన్లో తీసుకున్నాను, ఆన్లైన్లో కాదు. ఇవి మాంగళ్యలో ఆఫర్ ఉండింది, సో అక్కడ తీసుకున్నాను.
ఇది వచ్చేసి నేను మాంగళ్యలో తీసుకున్నాను.
చాలా హాఫ్ రేట్ కంటే హాఫ్ రేట్ చాలా తక్కువకి వస్తున్నాయి ఆఫర్స్లో, అందుకని చెప్పి నేనైతే టూ టాప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా ఉన్నాయి కానీ అక్కడ ఏంటంటే ప్రాబ్లం ట్రైల్ వేసేదానికి లేదు. సో అందుకని చెప్పి మళ్ళీ నేను రిస్క్ తీసుకోలేను అని చెప్పేసి టూ టాప్సే తీసుకున్నాను. ఇవైతే టూ టాప్స్ నాకు బాగా నచ్చాయి. అలాగే నాకు ఇటు ఈ కలర్స్ అయితే లేవని చెప్పి టూ అయితే తీసుకున్నాను. వీటి కాస్ట్ కంటే నాకు buy one get one offer ఉండింది ఒకటైతే కన్నా. కాకపోతే నాకు ఒక సైజెస్ ఇష్యూ ప్రాబ్లం వల్ల ఒకటి తీసుకుని హాఫ్ రేట్కి ఇచ్చారు. అలాగే ఇంకొక దాంతో కూడా నేను Buy one get one offer ఉండింది. అది కూడా నేను దాంతో కూడా నేను వన్ పేరే తీసుకునేసరికి వాళ్ళు హాఫ్ రేట్ చేసి ఇచ్చేసారు. చూడండి, క్లాత్ అంతా కూడా చాలా బాగుంది. ఇదైతే కన్నా colour white and grey green colour వచ్చింది. ఇది పాచి గ్రీన్ అంటారు కదా, ఆ గ్రీన్ కలర్ వచ్చింది. చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది, మరీ అంత పతలంగా ఏం లేదు, చాలా బాగుంది. సో నాకైతే హాఫ్ రేట్గా వచ్చేసింది. సో ఇది వచ్చేసి ఈ కలర్ అయితే నాకు నా దగ్గర అస్సలు లేదు. ఇది yellow colour, yellow and brown colour వచ్చి మిర్ర మిర్రర్తో వర్క్ వచ్చింది. ఇలాంటివి నా దగ్గర లేవని చెప్పి ఈ యూనిక్గా ఉంది అని చెప్పి ఇది ఒకటైతే తీసుకున్నాను. ఇందులో ఇందులో ఇంకా మోడల్స్ కలర్స్ కూడా ఉన్నాయి, కానీ నాకు కాకపోతే అక్కడ ఏంటంటే ట్రై చెప్పాను కదా, ట్రై లేదు, ఓన్లీ తీసుకోవాలి మన సైజెస్ని బట్టి. బట్ అన్ని బ్రాండ్స్ ఒకలాగా ఉండవు కదా, సైజెస్ ప్రాబ్లం కూడా వస్తుంది. అందుకని చెప్పేసి నేను జస్ట్ టూ టాప్స్ మాత్రమే ట్రయల్ చేశాను. మీకు కన్నా నచ్చితే ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.